Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు శుక్రవారం కదండి, అందుకని మా చెల్లి వాళ్ళు నూజివీడులో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికైతే వెళ్ళారు.
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక ఇవాళ శుక్రవారం కదండి, అందుకని నేను, మా పాప, మా బాబు ఈ ముగ్గురం కలిసి నూజివీడులో ఉన్న కోనేరుపేటలో వాసవి కన్యకా పరమేశ్వరి అనే ఆలయానికి ఇప్పుడైతే వెళ్ళబోతున్నాము. మీరైతే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి మా వీడియో అనేది వెళ్తుందనమాట. నేను మా బాబు అయితే ముందుగానే రెడీ అయిపోయిన తర్వాత మా పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చి దాన్ని కూడా రెడీ చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాం అనమాట గుడికి. మా పాప స్కూల్ అయితే ఇక్కడ దగ్గరేనండి, పక్క వీధిలోనే ఉంటుందన్నమాట. మా వారికి అయితే కుదరలేదన్నమాట రావటానికి, అందుకనే మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారు. లేదా ఎప్పుడూ ఆయన కూడా ఉంటారన్నమాట. ఇంకా ఇప్పుడైతే మేమందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. మా వాడు చూసారా రోడ్డు మీద అసలు నేను చేయి పట్టుకున్నా సరే వదిలించేసుకుని అమ్మ నేను నడవగలను అని చెప్పి నన్ను నా చేయి పట్టుకుంటాడు అన్నమాట, నన్ను తీసుకెళ్తూ ఉంటాడు వాడు. అసలు చూసారా, అసలు ఏ మాత్రం భయం లేకుండా ఎలా పరిగెడుతున్నాడో. బస్సులు వస్తాయని బండ్లు వస్తాయని అసలు ఏ బెదురు లేదండి వాడికి. అసలు ఆగు ఆగు అని ఎంత చెప్పినా వినడనమాట, వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అక్క అయితే పాపం ఎప్పుడు వెనకాల ఉంటుంది, ఎప్పుడు వాడిని ఎత్తుకు మోస్తూనే ఉంటుందండి, అసలు వదిలిపెట్టదన్నమాట వాడిని ఎక్కడికి వెళ్ళినా సరే. ఇంకా ఇప్పుడు మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము, రండి వెళ్దాం. ఇంకా 5 అయింది కదండి మేము వచ్చి, అందుకని ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదన్నమాట. అందుకని కోట మహిషాసురమర్దిని ఆలయానికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నామండి. ఈ ఆలయం గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశాను, దాని లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఇక శరన్నవరాత్రుల్లో అయితే బుట్ట బొమ్మలు చాలా ఫేమస్ అండి. అలాగే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని రకరకాల అవతారాల్లో చాలా అందంగా అలంకరిస్తారండి. ఎప్పుడైనా మీరు నూజివీడు వస్తే తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. ఇంకా మేము ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వచ్చేసాము. అక్కడ పూజారి గారు కూడా వచ్చేసారనమాట, దీపారాధన చేస్తున్నారు. ఇంతలో మేమైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నామండి. మావాడైతే తీసుకుని వాడు కొడతా అంటాడు. ఇంకా ఇప్పుడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసామండి. గుడి లోపలికైతే ఇప్పుడు మనం వెళ్ళిపోదాము.
ఇక మేమైతే గుళ్ళో ప్రదక్షిణ చేసేసి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంకా పూజారి గారి చేత అక్షంతలు అవి వేయించుకుంటున్నాం. మా వాడి యొక్క తీర్థం తీసుకునే విధానం కానీ, తర్వాత అక్షంతలు వేయించుకునే విధానం కానీ, దండం పెట్టే విధానం కానీ చూసి పంతులు గారు అయితే ఎంతో మురిసిపోయారన్నమాట. బాగున్నాడమ్మా, మంచి అభివృద్ధిలోకి వస్తాడని చెప్పి ఆశీర్వదించారనమాట. అమ్మవారు అయితే ఎంతో కళగా ఉన్నారండి. నాకైతే అమ్మవారి మీద ఒక పాట పాడాలని అనిపించింది, అందుకని అక్కడ కూర్చుని పాట అయితే పాడానన్నమాట. మీరు వినండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలచిన వెంటనే పలికింది, శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. అందరూ కలిసి రారండి, పూలు పళ్ళు తేరండి, దేవికి అర్చన చేయండి, దేవి దీవెన పొందండి. సాయంకాల సమయములు సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, ధనముననిచ్చే ధనలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. శుక్రవారపు పూజలను అందరూ కలిసి చేయండి, పసుపు కుంకుమలు ఇచ్చినచో దర్శన భాగ్యము కలుగునులే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. భూమికి తానే దిగి వచ్చి భువనేశ్వరిగా వెలసింది, భక్తితో పూజలు చేసినచో ముక్తికి మార్గము కలుగునులే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు ఆరాధనలు. వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి గాయత్రి. ముసి ముసి నవ్వులు చూడండి, ముత్యాల హారము వేయండి, వజ్ర కిరీటం చూడండి, వరుస హారతులు ఇవ్వండి, వరుస హారతులు ఇవ్వండి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, నా పాట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఆ తరువాత వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి అయితే వచ్చామండి. ఈ ఆలయ విశేషాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.